మొదటిసారిగా మన జీవిత కాలంలో ఒక సువర్ణ అవకాశం మన వచ్చింది వచ్చింది ఏంటి అంటే మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి అధికారంలో ఉండడం ఇక్కడ మనం అంటున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం ఇక్కడ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి ఉండడం మంత్రులందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు ఉండడం ఇటువంటి సువర్ణ అవకాశం మళ్ళా జీవితంలో ఇంకొకసారి వస్తుందని చెప్పి నేను అనుకోవట్లేదు సో ఇటువంటి అవకాశం ఉన్న సందర్భంలో పాలమూరును మహబూబ్ నగర్ను వీలైనంత అభివృద్ధి మన అందరం కలిసి చేసుకోవాలి దాంట్లో చేయి చేయి కలపాలి ఆ అభివృద్ధి మార్గాల్లో అభివృద్ధి పదల్లో మేము కూడా భాగస్వామ్యం కావాలి భావి తరాలకు ఏదో ఒకటి చేయాలి అన్న మంచి ఉద్దేశం ఈ రోజు అందరిలో కనబడతా ఉంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తుందామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నాను అందుకే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మీరు అందరూ వచ్చింది కాంగ్రెస్ పార్టీలో చేరుకు చేరుతున్న ఇదివరకు నేను చెప్పిన నాయకులే కాకుండా వారితో పాటు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేసుకుంటూ రాజకీయాల్లో ఒకటి ఉంటుంది పదవులు కొన్నే ఉంటాయి ఆక్స్పీరియన్స్ చాలా మంది ఉంటారు కొంత ఒకసారి పదవి వస్తుంది ఇంకోసారి ఇంకోవరకు అవకాశం వస్తుంది మన రాతను బట్టి మన కృషిని బట్టి మన వాళ్ళల్లో ఉన్న పరిస్థితులను బట్టి పట్టణంలో ఉన్న పరిస్థితులను బట్టి రిజర్వేషన్స్ను బట్టి కొందరికి మిస్ కావచ్చు కొందరికి అదృష్టం భరించవచ్చు కానీ ఒక్కటి మాత్రం నేను ఈ వేదిక నుంచి మీ అందరికీ చెప్తా ఉన్నాను పదవులు అనేది రావడం అనేది ఒక ఎత్తు మీ అందరికీ కూడా సంపూర్ణమైన గౌరవం మాత్రమే కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది దానికి మేమందరం కూడా నిబంధనైపోతాం చిన్న కార్యకర్తల నుంచి పెద్ద నాయకుడి దాకా అందరినీ కూడా సమానంగా చూసి వాళ్ళను గౌరవ భావంతో ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా అక్కున చేసుకునే బాధ్యత మా అందరిది కూడా ఈరోజు ఇంతమంది నాయకులు ఒక వేదిక మీద ఉన్నారు వాస్తవంగా హైదరాబాద్ లో ఆశ్చర్యపోతారు ఇక్కడ మా పాలమూరు జిల్లాలోనే మిగతా నియోజకవర్గాల్లో చూస్తే ఎమ్మెల్యే ఒక్కడే టవరింగ్ పర్సనాలిటీ మిగతా అందరూ సాధారణ స్థాయి నాయకులు ఉంటారు కానీ ఒక మహబూబ్ నగర్ ఇక్కడ నా నియోజకవర్గం మన నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ అనుభవము పార్టీతో ఎక్కువ అనుబంధం ఉన్న నాయకులు చాలా మంది ఉన్నారు అయినా సరే ఇంత ప్రపంచాలు లేకుండా ఇంత డిఫరెన్సెస్ లేకుండా కలిసి కట్టుగా ఒక టీం లాగా ఎట్లా మీరు ముందుకు పోతా ఉన్నారని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు దానికి కారణం ఈ వేదిక మీద కూర్చున్న అందరూ నా కార్యకర్తలు ఆయన ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఓపెన్ హార్ట్ తోటి అభివృద్ధి ధ్యేయంగా మనుషులను సమాన స్థాయిలో గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి వాళ్ళకు బాధ్యతలు అప్పగించుకుంటూ చిన్న చిన్న పురోపక్షాలు ఏమైనా వచ్చినా వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు పోతా ఉన్నాం అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు మా సీనియర్ నాయకులు కూడా సహకరిస్తా ఉన్నారు అడ్వైజ్ చేస్తా ఉన్నారు సూచనలు చేస్తా ఉన్నారు మహబూబ్ నగర్ అభివృద్ధికి మనం ఏమేం అని చెప్పి వాళ్ళు కూడా నిరంతరం శ్రమిస్తా ఉన్నారు ఇది ఒక టీం వర్క్ ఇదివరకు నా పేరు తీసుకున్నారు చాలా మంది అభివృద్ధి అనేది ఒక ఎమ్మెల్యే తోటే కాదు మొత్తం మన టీం అందరం కలిసి పనిచేస్తేనే అభివృద్ధి అవుతుంది ఆ టీం వర్క్ ఈరోజు బ్రహ్మాండంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మహబూబ్ నగర్ పట్టణంలో జరుగుతూ ఉంది ఈ టీం వర్క్ ఇలాగే ముందు కొనసాగాలే రాబోయే రోజుల్లో మన కార్పొరేషన్ ఇప్పుడు మున్సిపాలిటీ కాదు కార్పొరేషన్ రాష్ట్రంలో ఉన్న పదమూడు కార్పొరేషన్ లో సగర్వంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ కూడా ఒకటి అన్ని కార్పొరేషన్ల కంటే అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న సంకల్పం నాకుంది ఇక్కడ ఉన్న నాయకులకు ఉంది మన గౌరవ ముఖ్యమంత్రి గారి కూడా ఉంది అందుకే ఇన్ని వందల కోట్లతో ఇక్కడ మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతావు మహబూబ్ నగర్ కు అనేక సంస్థలు వస్తా ఉన్నాయి మహబూబ్ నగర్ కు ఇంకా అనేక ప్రత్యేకతలతో కూడిన అభివృద్ధి నిధులు కూడా రాబోతా ఉన్నాయి నిరంతరంగా వాటి గురించి మేము శ్రమిస్తా ఉన్నాం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు పోయినా కూడా ఏ డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడినా కాదనకుండా మనకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు కానీ వాళ్ళు ఒక్కటే కోరుకుంటా ఉన్నారు ఇక్కడ ఉన్న నాయకులు అందరికీ నేను చెప్తా ఉన్నా మనకు అరవై కార్పొరేటర్ స్థానాలు ఉంటే అరవైకి అరవై మనం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మన అభ్యర్థులను గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వాలి అక్కడ గెలిపించేది అక్కడ కార్పొరేటర్ను కాదు అక్కడ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మన కార్పొరేటర్ అభ్యర్థి కూడా ఇందు గలడందు లేడని సందేహం వెళ్లదు ఎందెందు వెనక్కి చూసినా అంతంతే గలడని ఒకటి ఉంది ప్రహ్లాదు అంటాడు మాట భగవంతుడు ఎక్కడున్నాడు అని ఇప్పుడు నాయకుడు కాంగ్రెస్ నాయకులు ఎవరు అంటే ప్రతి కార్యకర్త కూడా రేవంత్ రెడ్డి గారికి స్వరూపంగా ఉండాలి ప్రతిరూపంగా మనకు ఉండాలి అలాగే ప్రజలు చూడాలి ఇక్కడ ఓటు వేసేది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటు పడాలి ఇదే విషయాన్ని మనము ఇంటింటికి గడప గడపకు తీసుకుపోవాలి ఎందుకంటున్న ఈ మాట అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరగని ఎన్నో కార్యక్రమాలు వారి ఆశీర్వాదంతో వారి చెలవతోటి ఈ పద్దెనిమిది నెలల్లో మనం చేసుకోగలిగినామంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిదే మన మీద ప్రత్యేకమైన ప్రేమ వాత్సల్యం నా నేను పుట్టిన భూమి మా పాలమూరు జిల్లా నాకు అత్యంత అనుబంధం ఆత్మీయత గల నగరం మహబూబ్ నగరం దీనిని ఉన్నతంగా తీర్చిదిద్దారని వారు కూడా మనం అనుకుంటున్నట్టే గట్టి కోరికతో ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యమైనవి ఒక ట్రిపుల్ ఐటీ సాధించడం అంటే మామూలు మాటలు కాదు ఎన్నో కాంపిటీషన్ వచ్చినాయి ఎన్నో నగరాలు కూడా మాకు కావాలి ట్రిపులైటీ అన్నా కూడా మన కోరికలు మన్నించి సరస్వతి పుత్రుల నిలయమైన పాలమూరు జిల్లాకు ఒక శాశ్వతమైన కానుకను ఇవ్వాలి అన్న కోరికతో ట్రిపులైటీ మంజూరు చేసి అంతకంటే ముందు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం అది కూడా సబలీకృతమైతుంది అంతేకాదు ఈ రోజు గడప గడపకు తీసుకుపోవాలి ఎందుకంటున్న ఈ మాట అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరగని ఎన్నో కార్యక్రమాలు వారి ఆశీర్వాదంతోటి వారి చెరువులతోటి ఈ పద్దెనిమిది నెలల్లో మనం చేసుకోగలిగిన అంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిదే మన మీద ప్రత్యేకమైన ప్రేమ వాత్సల్యం నా నేను పుట్టిన భూమి మా పాలమూరు జిల్లా నాకు అత్యంత అనుబంధం ఆత్మీయత గల నగరం మహబూబ్ నగరం దీనిని ఉన్నతంగా తీర్చిదిద్దారని వారు కూడా మనం అనుకుంటున్నట్టే గట్టి కోరికతోటి ఉన్నది కాబట్టి ఇవన్నీ సాధ్యమైనవి ఒక ట్రిపుల్ ఐటీ అంటే మామూలు మాటలు కాదు ఎన్నో కాంపిటీషన్ ఎన్నో నగరాలు కూడా మాకు కావాలి ట్రిపుల్ ఐటీ అన్నా కూడా మన కోరికలు మన్నించి సరస్వతి పుత్రుల నిలయమైన పాలమూరు జిల్లాకు ఒక శాశ్వతమైన కానుకను ఇవ్వాలన్న కోరికతోటి వారు మనకు ట్రిపుల్ ఐటీని మంజూరు చేసి అంతకంటే ముందు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం అది కూడా సబలీకృతం అయితుంది అంతేకాదు ఈ రోజు మీరు చెప్పాల్సిన అంశం మనము డిసెంబర్ మూడున మనకు రిజల్ట్ వచ్చి డిసెంబర్ ఏడవ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేసుకుంటే జనవరి ఇరవై నాలుగులో మనకు అమృత్ స్కీమ్ కింద రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ శాంక్షన్ అయ్యింది కేవలం మన కృషి మన కాంగ్రెస్ పార్టీ కేంద్రం లెటర్లు పంపి ముఖ్యమంత్రి గారు మాట్లాడి అక్కడ కేంద్రంలో పెద్దలు నొప్పించి మూతపడ్డ ఫైల్ను మళ్ళీ తీసుకొస్తే మనకు రెండు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులు మంజూరు అయ్యి పనులు జరుగుతూ ఉన్నాయి అలాగే దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ పట్టణంలో వాడ వాడన గల్లీ గల్లీలో కాలనీ కాలనీలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి మళ్ళీ రెండు వందల ఇరవై కోట్లతోటి ఇప్పుడు టెండరింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది దేనికి రెండు వేల నలభై ఏడు వరకు మనకు వాటర్ సప్లై ప్రాబ్లం ఉండొద్దు స్వాతంత్రం వచ్చిన అన్న సంవత్సరాల విజన్ డాక్యుమెంట్లు తయారు చేసుకుని దాని ప్రకారంగా రెండు వందల ఇరవై కోట్లు మంజూరు చేయించుకున్నాం దానికి టెండరింగ్ ప్రాసెస్ కూడా మొదలైంది ఇంకా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి చొరవ తోటి ఇంకొక తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ప్రపోజల్స్ కూడా పెడతా ఉన్నాం అభివృద్ధి ఆగదు మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా నిధులు తీసుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే సువర్ణ అవకాశం మనకు రేవంత్ రెడ్డి గారి రూపంలో ఇప్పుడు వచ్చింది కాబట్టి ప్రతి పాలమూరి బిడ్డ ఈ రోజు వారికి వెన్నుదన్నుగా నిలబడాల్సిన అవసరం ఉంది ఈ రోజు వచ్చిన నాయకులందరూ కూడా బీసీ బిడ్డల్ ఈరోజు రాష్ట్రంలో ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది మన స్ఫూర్తి ప్రదాత కాంగ్రెస్ పార్టీని ముందు నడుస్తూ ఆ సేతు హిమాచలం పాదయాత్ర చేసి ఒక కొత్త వరవడి సృష్టించిన రాహుల్ గాంధీ గారి ఆలోచనను మన రేవంత్ రెడ్డి గారు ఆచరణలోకి తీసుకొచ్చి నిన్న ఢిల్లీలో మీటింగ్ జరిగింది భారతదేశం మొత్తం కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఒక చిన్న రాష్ట్రమే ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఏ రాష్ట్రాలు ఎంత పెద్ద నాయకులు కూడా చేయని పనిని ఎలా చేసుకుని ఈ రోజు ఢిల్లీ నిడిబట్టులో తెలంగాణ ఔన్నత్యాన్ని సగర్వంగా చాటిండు అని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుకుంటా సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు కూడా రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ పనిని చాలా గొప్పగా కొనియాడుతూ ఇది ఒక దీక్షిచ్చి లాంటి పని భవిష్యత్తులో అన్ని రాష్ట్రాలు కూడా తెలంగాణ మోడల్ ను అనుకరిస్తుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది ఒక పనిని ఎత్తుకుంటే ఎంత కష్టమైన ఎన్ని ఒడుదొడుకులు వచ్చినా వాటిని పూర్తి చేసే నైజం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది పార్టీ అన్ని విధాలుగా వారి వెంట ఉంది కాబట్టి ఇటువంటి అద్భుతమైన విజయం బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో ఉపాధిలో లోకల్ బాడీస్ లో ఇచ్చి తీరాలి అన్న సంకల్పంతో గతంలో ఎవ్వరు చేయని ప్రయత్నం రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మన మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారి సూచనలతోటి మన గవర్నర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గము మేము ఎమ్మెల్యేలము పకడ్బందీగా దీన్ని అమలు చేస్తాము అయినా సరే రాజకీయం చేసే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు మంచి పని చేస్తూ ఉంటే మరి అరిచేటోళ్ళు అరుస్తూనే ఉంటారు వాటిని మనం పక్కన పెడతాం ఎప్పుడు కూడా అసెంబ్లీలో బిల్లు పెట్టలే ఎప్పుడు కూడా ఆర్డినెన్స్ చేయలే ఢిల్లీ వేదికగా రోజు నలభై రెండు శాతం బీసీలకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి ఈరోజు మనం అందరం కూడా గర్జిస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేస్తా ఉన్నాం మానవ ప్రయత్నంగా ఏం చేయాలనో అన్ని కూడా చేస్తా ఉన్నాం ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం పోరాటాలతో సాధించుకున్నామో అట్లనే ఈరోజు మన బీసీ బిల్లును కూడా పార్లమెంటులో తీసుకొచ్చి చట్ట రూపం దాల్చి మన బీసీ బిడ్డలకు రాజకీయంగా వాళ్ళకు నలభై రెండు శాతం ఇయ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గారు మన రేవంత్ రెడ్డి గారు శ్రమిస్తా ఉన్నారు దీంట్లో ఉన్న నిజాయితీని సంకల్పాన్ని మన అందరం చూసి ప్రజలకు చెప్పాలి తప్పు మాట్లాడే మాట్లాడుతుండొచ్చు కానీ ప్రజలన్నీ కూడా అర్థం చేసుకుంటారు పదేళ్లలో బిఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా ఒక బీసీ నాయకుడు గౌరవించుకోలే బీసీల గురించి ఆలోచించలే కేవలం వాళ్ళను గొర్రులు కాసేటోళ్ళ లాగా అలాగే బర్రులు కాసేటోళ్లలాగా చూసి వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తే వాళ్ళ నా ఎంబడి తిరుగుతుంది వాళ్ళని ఒక దుర్మార్గమైన ఆలోచన చేసింది వాళ్ళ చదువు గురించి ఆలోచించలే ఆ పిల్లల ఉద్యోగాల గురించి ఆలోచించలే వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకు ఐటీఐలలో పాలిటెక్నిక్లలో ఇంజనీరింగ్ కాలేజీలలో వాళ్ళకు శిక్షణ ఇప్పించాలి వాళ్ళను కూడా సమాజంలో ఉన్నతులుగా తీర్చిదిద్దాలి వాళ్ళకున్న ఉన్న టాలెంట్ భూల్ని దేశం కోసం రాష్ట్రం కోసం ఉపయోగపడటం చేయాలని చెప్పి ఈ రోజు కూడా కేసీఆర్ గాని ఆయన కుటుంబం కానీ ఆయన కింద పనిచేస్తూ పదవులు అలంకరించిన ఎవ్వరు కూడా ఆలోచించలేదు ఒక్క అడుగు కూడా ఆ కార్యాచరణలో ముందుకు వేయలేదు కానీ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఆ పని చేస్తా ఉంది ప్రభుత్వం ఆ పని చేస్తా ఉంది చాలా చింతశుద్ధి నిజాయితూ పనిచేస్తా ఉంది పైన ఆటంకాలు ఏర్పరుస్తుంది కేంద్ర ప్రభుత్వం మేము ఇయ్యము అంటుంది బాహాటంగా చెప్పకుండా లోపల మేము బిల్లు ఇయ్యము అన్నాడు తెలంగాణ కూడా అట్లానే అన్నారు చాలా మంది కానీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి రావాలంటే మన అందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలి మన రేవంత్ రెడ్డి గారి గొంతుకలో గొంతుగా ఆ వాయిస్టి ఢిల్లీ కూడా అట్లనే అన్నారు చాలా మంది కానీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఈ బీసీ రిజర్వేషన్ శాతం కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి రావాలంటే మన అందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలి మన రేవంత్ రెడ్డి గారి గొంతుకలో గొంతుగా ఆ వాయిస్ టీ ఢిల్లీ నడివీతుల్లో గర్జించేటట్టు పార్లమెంట్ లో ఈ వాయిస్ బలంగా వినిపించేటట్టు మన కార్యక్రమం మనం చేయాలి ఓ పెద్ద పోరాటం చేయాలన్నప్పుడు రేపే రిజల్ట్ రావాలని ఆలోచించరు ఆలోచన చేయకూడదు పోరాటం చేయాలి బలంగా నిలబడాలి అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా ఒప్పించే కార్యక్రమం చేయాలి ఖచ్చితంగా భగవంతుని ఆశీర్వాదం మనకు లభిస్తుంది ఆ కార్యక్రమంలో మనం సఫలీకృతం అవుతాం కాబట్టి ఇక్కడ వచ్చిన మా బీసీ సోదరులను మిత్రులను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా ఎవరైనా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది దాని మీద విమర్శ చేస్తే దాన్ని మీరు ఘాటుగా తీవ్రంగా ప్రతిస్పందించాలి ప్రతిఘటించాల్సిన అవసరం వచ్చి ఇంత గొప్ప కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎవరు చేయలే అంతేందుకు నితీష్ కుమార్ గారు బీసీ బిడ్డనే కదా మరి ఆయన నాలుగు సార్లు ఐదు సార్లు ముఖ్యమంత్రి అయి దేశంలోనే పెద్ద నాయకుడు కదా మరి ఎందుకు ఆ రాష్ట్రంలో చేయలేకపోయారు సిద్ధరామయ్య గారు చాలా పెద్ద నాయకుడు కదా పాపులర్ నాయకుడు కదా ఎందుకు కర్ణాటకలో ఆ పని చేయలేకపోయారు ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయగలుగుతా ఉన్నారు అంటే చిత్తశుద్ధి ఉంది ఎంతమంది ఎన్ని ఒత్తిడి తెచ్చినా వద్దని చెప్పి ఎన్ని అడ్డంకులు ఏర్పరిచినా లేనిపోని మాటలతో వేధించినా బాధించినా విరవక పట్టుకున్న ఈ పనిని రాహుల్ గాంధీ గారి ఆలోచన దీన్ని పూర్తి చేయాలి సోనియా గాంధీ గారి ఆలోచన దీన్ని పూర్తి చేయాలి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ వారి ఆలోచన అమలు చేయడమే నా కర్తవ్యం అని చెప్పి రోజు ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి గారికి మన బీసీలందరూ కూడా మద్దతు ఈ రోజు మా ముదిరాజ్ పిడ్డలు నేను ఒకటి కోడుతా ఉన్నా చాలా మంది మిత్రులు ఉన్నారు అన్యాయం చేసి మిగతా పార్టీలో ముదిరాజు పిడ్డలో ఓట్లు వేయించుకున్నది మొన్న పార్లమెంట్ ఎలక్షన్లలో చూసినాం ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్లలో మెదక్ లో కానీ మహబూబ్ నగర్ లో గాని లేదా చేవెల్ల నియోజకవర్గంలో కానీ బిజెపి గెలవడానికి ప్రధానమైన కారణం మన ముదిరాజ్ బిడ్డలో ఓటు గోడమే కానీ ఏమించింది అక్కడ ఉన్న నాయకులను అవమానం చేసింది బీఆర్ఎస్ ఏమో ఉన్నోళ్ళని నిలగొట్టి అవమానం చేసింది బీజేపీ ఏమో ఉన్న నాయకులను అవమానం చేసిన విషయం మా ముదిరాజు బిడ్డలకే ఎక్కువ తెలుసు ఈరోజు మిమ్మల్ని అర్కున చేసుకుంటున్నది మన బిడ్డ మనతో పెరిగిన ముదిరాజు బిడ్డ వాకిటి శ్రీయాని అని గారికి ఒక మహత్తరమైన బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఆడిన మాట తప్పకుండా మహబూబ్ నగర్ జిల్లాలో ముదిరాజులకు సముచిత స్థానం ఇస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది అందుకే మన శ్రీ మనలో ఒకరిని వారిని ఈ రోజు చాలా పెద్ద మినిస్ట్రీ చాలా మందికి అర్థం కాదు అనిమల్ హస్బెండరీ మినిస్ట్రీ చాలా పెద్దది అది స్పోర్ట్స్ యూత్ ఇవన్నీ కూడా ఇచ్చి ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలు ముందు ఉండాలి అంతేకాదు యువత మొత్తం కూడా ముందు ఉండాలి స్పోర్ట్స్ లో కూడా మనం రాణించాలి అని చెప్పి ఒక పెద్ద బాధ్యతని వారి పైన పెట్టింది అందుకే యాదవ సోదరులు కావచ్చు ముద్రా సోదరులు కావచ్చు మిగతా బీసీ బిడ్డలు కావచ్చు మీ అందరినీ కూడా కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇక్కడ ముఖ్యమంత్రి పీఠమా లేకుంటే పిసిసి అధ్యక్ష పదవా ఖచ్చితంగా ఒక బీసీపీ ఎప్పటి నుంచో ఒక కాంగ్రెస్ పార్టీ ఇస్తూ వస్తుంది ఇది కాదనిలేదు సత్యం అదే కల్వకుంట్ల కుటుంబం ముఖ్యమంత్రి పీఠాన్ని అధ్యక్ష పదవిని ఎప్పుడైనా వదులుకున్నారా రెండు వేల ఒకటి నుంచి ఇప్పటిదాకా అధ్యక్ష పీఠం ఎవరికైనా బీసీ బీసీపీ ఇచ్చిండ్రా ఇవ్వలే కానీ కాంగ్రెస్ పార్టీ ఎంతో మందికి ఇచ్చింది డి శ్రీనివాస్ గారి నుంచి మొదలుకొని అంతకంటే ముందు చాలా మంది ఉండే డి శ్రీనివాస్ గారు కేశవరావు గారు ఇప్పుడు మళ్ళీ మహేష్ కుమార్ గౌడ్ గారు పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఇట్లా పేరు చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల కులాల నాయకులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి వారి ద్వారా వారి గౌరవాన్ని ఆ బిడ్డల గౌరవాన్ని పార్టీ గౌరవాన్ని పెంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దళితుడు అపారమైన అనుభవం గల వ్యక్తి వారికి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ సోనియా గాంధీ గారి కంటే కూడా ఉన్నతమైన స్థానం ఇచ్చి వారి ఆదేశాల ప్రకారం పార్టీ నడిచేటట్టుగా నడుస్తూ ఉంది కాబట్టి సామాజిక న్యాయం చేయాలి కావాలి అన్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీతో మాత్రమే అది సాధ్యం కాబట్టి మీరందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీని బలపరచాలి రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో అభివృద్ధికి సామాజిక న్యాయానికి సమాజంలోని సమతుల్యత సాధించడం కోసం కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మన తెలంగాణ రాష్ట్రంలో దిక్కు అని చెప్పి అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి ఇంతసేపు మీరు అందరూ వెయిట్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మన మిత్రులకు మిగతా పెద్దలకు మళ్ళీ ఒకసారి అభినందన తెలుపుతూ మీకు మరొకసారి కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానం పలుకుతూ మీ గౌరవానికి ఎటువంటి లోటు ఉండదు పాత కొత్త తేడా లేకుండా అందరు కూడా ఒక కుటుంబంలాగా కలిసిపోయే పరిస్థితి ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది ఉండడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసి కుటుంబం ఇస్తూ ఉన్నాను జై హింద్